అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అర్జుమల్లి శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్కారం అండి సో ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి ఒక పక్క కడప ఎంపీగా కొనసాగిన అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు తన కడపలోనే తన సొంత ఫ్యామిలీ నుంచి షర్మిలా అలాగే సునీత గారు వీళ్ళిద్దరు ఆపోజిట్ ఆడడంతో ఇప్పుడు అక్కడ ఉండాల్సిన ఎంపీ టికెట్ ఆయనకి కాకుండా తన సొంత ఫ్యామిలీలోనే ఇంకొకరికి ఇవ్వబోతున్నారని అలాగే కడప జిల్లాలో చూసుకుంటే షర్మిల గారు అడిగిన ఒక్క ప్రశ్నలకు కూడా అవినాష్ రెడ్డి గారి దగ్గర సమాధానం లేకపోవడం ఇంకో పక్క అవినాష్ రెడ్డి గారి మీద ఉన్న బెయిల్ కూడా తీసేస్తున్నారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి దాని గురించి ఏం చెప్తారు కరెక్ట్గా ఇవాళ ఏప్రిల్ పదమూడు రేపు మే పదమూడు ఎలక్షన్ అండి ముప్పై రోజులు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి అంటే కాల సర్పం కోటేస్తుంది ఆయన అంటే కాలం అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే ఒక్కోసారి మీకు మంచి రేజింగ్లో ఉంటుంది మీరు ఏమో పట్టిందలా బంగారం అయిపోద్ది మీరు రామ అంటే మాట అయిపోయి కాలం బాగపోతే రామా అంటే మాట అవుద్ది మీరు పచ్చి బూతులు మాట్లాడినా పచ్చి అబద్ధాలు మాట్లాడినా నిజమని నమ్ముతారు గత ఎన్నికల్లో జరిగింది దానికి ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు అనేక అంశాలు కలిసి వచ్చినాయి ఆ కలిసి వచ్చిన అంశాల్లో వివేకా గారు మర్డర్ కేసు ఒకటి ఆ వివేకా గారు మర్డర్ కేసు వీళ్ళ చేసేసి వీళ్ళు వేచి చంద్రబాబు గారు తుడిచేసారు రక్తం పట్టుకెళ్ళి మీకు నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూ చూసాం విజయసాయి రెడ్డి పొద్దున్నే ఒక విలేకరు ఫోన్ చేసాడంట ఇలా వివేకా గారు హత్య జరిగిందండి అని అంటే వాళ్ళకి హత్య జరిగిందని ఆయన మొదట తెలవటం తెలవటమే హత్య జరిగిందని తెలిసింది సంభ్రమాశ్చర్యాలకు లోన్ అయ్యాడంట తెల్లారి కట్టలేమో జగన్ గారికి ఫోన్ వచ్చింది కొంచెం ఆగి ఈయనకి ఫోన్ వచ్చింది వీళ్ళకి ఎవరు చేశారో ఏం చేశారు అని డౌట్ వచ్చిందంట సంభ్రమాశ్చర్య సంబరం ఏంటండి సంబరం ఎందుకు రావాలి ఆయన ఆశ్చర్యానికి షాక్ గురి దిగ్భ్రాంతికి గురవాలి సరే బయటకు వచ్చి శుభ్రంగా పళ్ళు దూముకుని ఫోటో టిఫిన్ కాఫీ కీఫీ అన్నీ బ్రేక్ఫాస్ట్ ముగించుకుని నీట్గా టక్ చేసుకుని వచ్చి అప్పుడు చెప్పాడు గుండుపోటు వచ్చింది అని ముందు అతను అరెస్ట్ చేసి మక్కిలి ఎరగ్ కుట్టేస్తే నిజం వచ్చి వచ్చేది సిబిఐ వాళ్ళు వాళ్ళకి చుట్టాలాగా ప్రవర్తించారు అంటే కలిసి రావటం అంటే అది అప్పట్లో మోడీ గారు కూడా వాళ్ళు ఏమని ఉన్నాడు కేసీఆర్ ఉన్నాడు గవర్నర్ నరసింహన్ ఉన్నాడు ఇలాగ అనేక మంది ఆయన ఏమైనా ఉన్నారు ఇప్పుడు వాళ్ళందరూ ఒకరికొకళ్ళు ఆత్మ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆత్మ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి రాజకీయ సన్యాసం చేసిన ప్రాతాత్మ రాయమండ్రిని వాడుతూ ఉండలేరు కుమార్ ఇలాంటి వాళ్ళందరూ అతనికి సహాయ సహాయం చేశారు ఈసారి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చాలా మంచి వాడండి అని చెప్తానికి వాళ్ళకి సిగ్గేస్తుంది అంటే వాళ్ళు దైవుడు దేవుడు వాళ్ళు సిగ్గెట్టాడు కొంచెం మామూలుగా అయితే వీళ్ళు బరితెగించి మాట్లాడతారు అవినాష్ రెడ్డి గారు మారుస్తారు ఆయన అరెస్ట్ అవుతాడు ఇవన్నీ వార్తలు వస్తున్నాయి నేను అంటే అవినాష్ రెడ్డి గారిని మార్చడేమో అనుకుంటున్నాను నేను ఎందుకంటే వాళ్ళు కన్ను ఆర్పకుండా అబద్ధం చెప్పటం బరి తెగించి అబద్ధాలు చెప్పడం నదురు బెదురు లేకుండా పచ్చి అబద్ధాలు మాట్లాడటం వాళ్ళకి అలవాటైపోయింది అభ్యాసం కూసు విద్యని బాగా అలవాటైపోయి ఆరితేరిపోయి ఉన్నారు వీళ్ళు వీళ్ళంతా దొంగల దొంగలు అండి దొంగోడిని దొంగతనం చేసిన నువ్వుకుంటాడా ఎర్రగొట్టేసినా కానీ కర్ర తడిపి కొడతారా కొలిసే వాళ్ళు అయినా సరే చెప్పడం అలాగే వీళ్ళు బరి తెగించి అబద్ధాలు ఆడతారు పైగా ఏమంటున్నారు మా బాబాని మీ ఆర్డర్ ఆర్డర్ అర్డర్ చేసుకుంటే మీకెందుకు అంటున్నారు ఇప్పుడు మీరు సాధారణంగా మీరు ఏమంటారు మీ ఇంట్లో మీరు కోడిని కోసి తిన్నారనుకోండి పక్కపడికి అభ్యంతరం ఎందుకు ఉంటుంది మీ కోడి మీరు కోసుకున్నారు అలా చెప్తున్నారు వెళ్ళి మా కోడి మీ కోసి తింటే మీకు ఎందుకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మా బాబాని మేము ఆర్డర్ చేసుకుంటే మా కుటుంబం గొడవది మా కుటుంబం మా కుటుంబం కూడా మీకెందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అయితే పబ్లిక్ వాళ్ళు అన్నిసార్లు అన్ని అబద్ధాలు నమ్మరు వాళ్ళకు కూడా వీళ్ళ చేష్టలో వీళ్ళ అబద్ధాలు విన్ని విన్ని విసుకొచ్చింది పైగా అంత క్రూరంగా హత్య చేయాల్సిన అవసరం మీకేం వచ్చిందిరా ఎదవలారా నువ్వు చంపాలనుకుంటే ముక్కు చంపచ్చు టెక్క అది మేసి చంపచ్చు విషం కలిపి చంపచ్చు ఇలాంటి ఇన్ని మార్గాలు ఉండగా ఇప్పుడు వీళ్ళు సుఫారీ ఇచ్చే చంపించారు ఆ చంపించినప్పుడు ఆడవాడ దూరం నుంచి కాల్చి పాడేసారు పర్టల రవీంద్రని చంపించేసినట్టు కదా పరిటాల రవీంద్రని ఇళ్ళే చంపించట్లేదు అవన్నీ రకరకాల పోలీసులు చేసారు ఆ పక్కన ఏమి లేదారు సెపరేట్ బ్యాచ్ని తీసుకొచ్చి వీళ్ళని అడ్డం పెట్టుకుని వాళ్ళు చంపించేసి పంపించేసారు తర్వాత ఆ సాక్ష్యాలన్నీ మైన్ చేసారు అందరూ చచ్చిపోతారు వాళ్ళంకల్ ఒకళ్ళు అలాగే చేద్దాం అనుకున్నారు ఇది ఇప్పుడు ఈ చంపిన పాత్రధారులు అందరూ కూడా లేచిపోదురు వాళ్ళు అదృష్టం కొద్దీ వాళ్ళు బతికి పట్టకడుతున్నారు ఎందుకంటే అటు అటోడు అప్ల్రోవర్గా మారిపోయి మొత్తం బొమ్మ చెప్పేశాడు ఏం జరిగిందో లేదంటే ఈ పాటికి ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు ఒకడికి అనారోగ్యంతో చచ్చిపోయాడు వాళ్ళ కాల్ డ్రైవర్ ఆ కార్ డ్రైవర్ కూడా అనారోగ్యం చచ్చిపోయాడు ఇంకొకరికేమో కరోనా అంటే చంపేశారు ఈ కూడా లేపేద్దరు ఒక ఆయన హాస్పిటల్లో పోయాడు గుండుపోడి వచ్చిన వాడికి ఆయనకు కూడా గాయాలు ఉన్నాయి ఇలాగా ఇది వీళ్ళకి చుట్టేసుకున్నప్పుడు అవినాష్ స్ట్రేట్మెంట్ సిబిఐ సిబిఐ చాలా మ్యాక్సిమం మేనేజ్ చేశారు వీళ్ళకే ప్రజలను నమ్ముకోలేదు డబ్బుని అధికారాన్ని పెత్తనాన్ని బెదిరింపుల్ని రౌడీజాన్ని అరాచకాన్ని నమ్ముకున్నారు లేకపోతే బ్రోకరేజ్ని ఎవడో కూడా పట్టుకుంటారు బ్రోకర్ని కర్ణాటక సంబంధించిన ఒక స్వామీజీ ఎవడో ఉన్నాడు వారు తాంబూలం సేవిస్తారు తాంబూలం స్వీకరిస్తారు ఈ రెండాని వాడి శుభ్రంగా అతను ఫోకస్లో ఉండడం ప్రపంచానికి తెలియదు కానీ అతను ఈ దేశంలోని అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయగల సమర్థవంతుడు పైగా వాళ్ళకి సంబంధించిన ఇప్పుడున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి దానివల్లే అవినాష్ రెడ్డి అనేక సార్లు వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి కేసులు కానీ అవినాష్ రెడ్డి మీద కేసులు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు దొంగ కేసులు పెట్టి ఆయన్ని డిలే చేసి దాంట్లో కానీ అనేక రకాలుగా అతను వాడారు రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఇలాగా అనమాట అయితే ఎప్పుడు కూడా కాలం ఒకవైపే ఉండదు కదా అది కూడా మారుతూ ఉంటుంది అటు ఇటు లోలకం ఉంటుంది దాన్ని గడియారంలో అటు ఇటు ఊగుతూ ఉంటుంది చూసే దాన్ని గడియారం లోలకంలాగా కాలం కూడా అటు ఇటు ఊగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు ఉంటుంది ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి కోటేస్తూ ఉంటుంది అప్పుడు టీడీపీని వాళ్ళని కోటేసింది పప్పు తప్పు తప్పులేకపోయింది ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని కోటేస్తుంది సిబిఐ వాళ్ళు ఇక్కడ ఇతను ఎలా దొరికేసాడంటే వాళ్ళ చెల్లెళ్ళకి వాళ్ళు షర్మిల గారి బాధ వేరే ఒకటేటంటే ఇది దొబ్బేసిన డబ్బులు నాకు వాట ఇవ్వాలి కదా నాకు ఇవ్వలేదు అని ఒకటే నేను కష్టపడి పాదయాత్ర చేసాను అధికారంలో భాగస్వామ్యం ఇవ్వలేదు అది నుండి తప్పే కదా నువ్వు ఆయాచితంగా నువ్వేం సంపాదించలేదు కదా రాళ్ళు కొట్టి కానీ పాలు కానీ ఇప్పుడు మల్లారెడ్డి గారు ఉన్నాను పాలు అమ్మాను పూలు అమ్మాను అది అమ్మాను ఇది అమ్మాను సంపాదించుకున్నాను అన్నాడు అలా నువ్వేం చేయలేదు కదా నువ్వు వాళ్ళది వెళ్తే దొబ్బేసేవ మీ నాన్న అధికారాన్ని పెట్టుకుని దొంగిలించిన దొమ్ము అంతా దోపిడీ చేసిన సొమ్ము అందులో ఆవిడకి వాట ఎత్తానికి నికేటి నొప్పి ఇవ్వలేదు పైగా ఆవిడ కష్టపడి అరికాళ్ళు మోకాళ్ళ దాకా అరిగిపోయేలాగా తిరిగింది పాదయాత్ర చేసింది నువ్వు జైల్లో ఉన్నప్పుడు లేకపోతే ఉత్తమం జగన్ అన్న వదిలిన బాణమని ఆవిడ గొంతు ఇప్పుడు బాగుంది కానీ అప్పుడు భయంకరంగా ఉండి వినలేకపోయే కూడము అయినా సరే ప్రజల్ని హింసపెట్టి కూడా ఆవిడకి తిరిగింది ఎంత ట్రోలింగ్ చేసినా అనేక రకాల అపవాదులు ఆవిడని చాలా దారుణ భయంకరంగా మాట్లాడారు చాలా నీచంగా మాట్లాడారు అన్నీ తట్టుకుని లైన్ హార్టెడ్గా నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద ఆవిడే లైన్ హార్టెడ్ ఒక దిమంత్రాలు అని చెప్పుకోవచ్చు అన్నీ తట్టుకుని నీకోసం కష్టపడుతున్నా నువ్వేం చేసావు నువ్వు అధికారం పొందవు పెత్తనం నువ్వు చేస్తున్నావు డబ్బులు నువ్వు సంపాదించుకున్నావు ఆవిడికేమో కనీసం దరిదాపులో రానివ్వకుండా తరిమేశారు ఇవన్నీ చూసిన తర్వాత ఆవిడ కొడుకు పండిది సహజంగానే తను పుట్టింటికి రా చెల్లి అనవలసింది పోయి పుట్టింటికి వచ్చిన చెల్లిని తరిమేస్తున్నావు నువ్వు ఆవిడ బాధ చెప్పుకుంటూ చెప్పుకుంటుంటే ఆవిడని సభల్లో గొడవ చేస్తున్నావు అలాగే సునీతారెడ్డి గారు మీ నాన్నగారు తమ్ముడు రాముడికి లక్ష్మణ్ల వాళ్ళిద్దరు రామలక్ష్మణులు కాదు కానీ రాముడికి లక్ష్మణులకు ఆ పోలిక ఉంది అతను బంద్ చేసాడు అతను అత్యంత క్రూరంగా చంపారు అయినా ఆ ప్రజలు కూడా సిగ్గు లేకుండా మీకోట్లేశారు అది తెలుసుకోవడానికి వాళ్ళు మారతారో లేదో చూడాలి మారకపోతే వాళ్ళు కూడా మానవత్వం లేని చూడాలి మనం సార్ ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు కడప వచ్చేసి కాంగ్రెస్కి కంచుకోటగా ఉండేది ఆ రాజశేఖర్ రెడ్డి గారు ఉండే టైంలో ఆ తర్వాత వైఎస్ఆర్ సిపికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన టైంలో వచ్చింది ఇప్పుడు శర్మిలా గారు రావడంతో మళ్ళీ కాంగ్రెస్కి కంచుకోటగా మారే ఛాన్స్ ఉందంటారు ఇప్పుడు కాంగ్రెస్ కంచుకోటగా మారతలేదు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి మనకు శిథిాలయం కింద మారుద్ది వీళ్ళు గబ్బుల కింద ఏలడబాల్సింది ఏలబడాల్సిందే తప్ప ఇంకా అక్కడ స్థానం ఉండదు ఆ కోట శిథిలి ఇంకా ఆ కులకోట ఒకటి ఉంది అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ కులకోటలో దాక్కుని బయట ప్రపంచమే యుద్ధం చేస్తున్నాడు ఆ కోట దాటి బయటకు వచ్చి యుద్ధం చేయమని చూద్దారు నేను వ్యవసాయాన్ని చంద్రశేఖర్ గారు గుంటూరు నుంచి మాట్లాడాడు ఈ దమ్ముంటే ఆళ్ళు ఇంతమందిని మార్చమైంది వేరు రా అని అడిగాడు ఆ సవాలు స్వీకరించాలా లేదా ఈయనే లోకేష్మే పొట్టి చేయమనండి నేను కరోనా అంటున్నాడు కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అంటున్నావు నువ్వు కురవడం అనుకుంటున్నావు సరే కుర్రోడమే పోటీ చేయి వచ్చి నీకు అన్న కుర్రోడ మీద నీకు చంద్రబాబు గారు ముసలిడు అయితే లోకేష్ నువ్వు ముసులుడువు కదా నువ్వు సీనియర్ సిటిజన్ నాలుగు అడుగుల దూరంలో ఉన్నావు అంతే కదండి ఈ ఇద్దరు కాదు వెళ్తాడు ఓడిపోతారన్న భయం ఉంటే పల్లా శ్రీనివాస్ గారి మీద వెళ్ళి చూడ చూద్దాం ఉత్తరాంధ్ర వెళ్ళి నీకు ఏదో పెద్ద నువ్వు అక్కడ రాజధాని పెడతాన్నావు కదా గాజుబాగ్ వెళ్ళి పోటీ చేయి చూద్దాం మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారు అలాంటి పవర్ పవర్ స్టార్ని ఓడించిన నియోజకవర్గం మీ మీ పార్టీ నగ్గింది అక్కడ నువ్వు అక్కడికి వచ్చి పల్ల శ్రీనివాస్ గారి పోటీ చేసి వద్దాం ఇలాంటి దమ్ము దే అంటే నేను సింగిల్గా వస్తున్నాను సింహం సింగిల్గా వద్దు ఈ మాటలు కాదు నీ దమ్ము ఉంటే ఇప్పుడు అయిన రామ్రాగారు ఉన్నాడు రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో పోటీ చేసాడు మొదటిసారి పోటీ చేసాడు రెండు ప్రాంతాల్లో పోటీ చేసాడు రెండు చోట్ల పోటీ చేసాడు ధైర్యంగా అలాగే నువ్వు పోటీ చేయి నువ్వు ఇప్పుడు అక్కడ అక్కడి నుంచి కూడా పోటీ చేయి ఇలాంటివి మన మానేసి ఇంకా అబద్ధాలు మాట్లాడతా కొన్నరకుండా అబద్ధాలు మాడతా ఏదో ఈ ఏంటి పేటీఎం బ్యాచ్లతో డ్రామాలు ఆడిస్తా ఆడవాడు పేషెంట్ తీసుకొచ్చారు చూడండి అంత నువ్వు నువ్వు వెళ్ళి చూస్తా నీకేం తెప్పి రోగం నీకు ఏమైనా రోగం వచ్చిన వాడిని చూడడానికి పేషెంట్ని చూడటానికి మనం వెళ్ళాలా మనల్ని పేషెంట్ తీసుకొస్తారు మన దగ్గరికి మీరు చెప్పండి లాజిక్ ఉందా అందులో ఏమన్నా అసహించకూడదు జనం తప్పు నీ మానవత్వం ఉందా నీకు అసలు నిన్న నిన్నెవరో ఒక ఆవిడ కలవడానికి వచ్చింది నేమే ప్రేమ ఉంది డెఫినెట్గా పచ్చి నిజంగానే అభిమానులు ఉంటారు నీకు లేరని చెప్పను ఆవిడ కాళ్ళు కాలిపోతున్నావు పక్క నుంచి పక్కన ఉన్న ఎవరు అందరూ జోళ్ళు వేసుకున్నారు ఈ అమ్మాయికి నేనైతే ఏం చేస్తాను నా జోళ్ళు ఇచ్చేస్తాను నువ్వు జోళ్ళు వేసుకోమ్మా అని గాడిదే ఉన్నారు మళ్ళీ గుర్రాల ఆ అమ్మాయికి జోళ్ళు ఆ అమ్మాయి కాలు కాలిపోతుంటే మధ్య నెట్ట మధ్యాన్ని ఎలాగుంది ఉంది ఎండా ఇదంతా కూడా డ్రామా అని తెలిసిపోవట్లేదా ఇప్పుడు ఇతనేమో ఆమె బస్సు మెట్ల మీద కూర్చుని మాట్లాడతాడు ముందు అర్జెంట్గా జోడు రా లేకపోతే తను జోళ్ళు ఇచ్చేయాల ఇది ప్రజలకు అసయమీ డ్రామాలు ఒకప్పుడు సాగినాయి నీకు వీళ్ళందరూ కలిసి నేను పైకి ఎత్తినప్పుడు ఆత్మ ప్రాతాత్మలో ఆత్మలో మోడీ గారు గవర్నర్ నరసింహన్ ఏమన్నా కేసీఆర్ గారు విశ్రాంతి అధికారులు మాజీ జడ్జీలు ఇలాంటి కుల సంఘాలు ప్రజా సంఘాలు ఇలాంటి వాళ్ళందరూ నీకు తోడుగా ఉన్నప్పుడు కొంచెం ఈ మరుగును పడ్డాయి ఇలాంటి శాషన్ అప్పుడు చేశాడు కోడిగత్తని గోరుతో కూడా గీసుకున్నంత గాయమైతే దానికి మళ్ళీ హాస్పిటల్లో హెల్త్ బులెటిన్లు ఇలాంటివన్నీ చేసావు మీ బాబాని మర్డర్ చేసేసి దాని గురించి సాయంత్రం దాకా ఆగి సాయంత్రం వచ్చి అప్పుడేమో ఐదు సార్లు కొట్టాడు ఇలా కొట్టాడు గొడలిచ్చి గొడ్డలని ఎవరు చెప్పి నీకు ఫస్ట్ సీబీఐలు వాళ్ళు దాన్ని అడగాల డెడ్లీ వెపన్ అని వచ్చింది పోస్ట్ మార్టంలో దస్తగిరి చెప్పే వరకు గొడ్డలతో నరికేమని చాలా కదిరిలో తయారు చేయించేమన్న సంగతి దస్తగిరి చెప్పిందంటే తెలిసింది ఈ సిబిఐ వాళ్ళు కూడా జ్ఞానం లేదు వాళ్ళు ఏంటంటే ఎంతసేపు తాత్సారం చేస్తారు ఎవరు చెప్తే మాత్రం అలా వదిలేస్తారా భయంకర క్రూరం మృగాలని ఇప్పుడు చిరుతు పుల్లులు బయటకు వచ్చినాయి అలిపిరి దాడిలో లేకపోతే ఓళ్ళలోకి చిరుతు పుల్లు పుల్లు వస్తున్నాయని చెప్పి వాటిని పట్టేసుకుని బంధించి అడవిలో వదిలేస్తున్నారు కదా అలాగే మీరు ఇదే ఈ మానవ మృగాలను ఇలా ప్రపంచంలో వదిలేస్తారు మీరు ప్రజల మీదకే ఇలాగ చంపేయమని పట్టుకోవద్దా మీకు బాధ్యత లేదా ఇప్పుడు ఓ పాం వచ్చిందనుకోండి ఫారెస్ట్ వాళ్ళకో లేకపోతే జూ వాళ్ళకో ఫోన్ చేసినట్టు గబక్ వచ్చి లోపల లోపబడతారా ఇలా వీళ్ళు ప పబ్లిక్గా ఈ మృగాలు బయట తిరుగుతున్నాయి క్రూర మృగాలు మేనేటర్స్ వీళ్ళని మీరు పట్టుకొని లోపల బంధించొద్దు కాబట్టి వ్యవస్థలు కూడా వ్యవస్థలా పనిచేయాలి ఈ ప్రజలకి ఏంటి తిప్పలు మీకు ఏమో మీకు ఎందుకు అప్పు అప్పచెప్పారు పైన కేంద్రంలో వాళ్ళు కూడా వాళ్ళు కూడా సిగ్గు చేరం ఏం లేదు ఫ్లడ్ లైట్లు వేసుకుని శృంగారం చేస్తారండి అందరికీ తెలిసిపోతున్నా కానీ సిగ్గు లేకుండా శృంగారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డితో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా పార్టీ మార్చేసి అటే పోయారు ఇక జగన్మోహన్ రెడ్డి దిక్కేవారు ప్రజలు దిక్కంటే ప్రజలందరూ కూడా చీంతి కానిపించి ఉమ్మేస్తున్నారు ఎందుకంటే ప్రజలతో సంబంధం లేకుండా వ్యవహరించాడు అతను రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి చెట్లు కూడా గుడిచి పడేసాడు ఎవడొచ్చినా కానీ దీన్ని బాగు చెట్లను పెంచాలంటే నాలుగు ఏళ్ళు పది ఏళ్ళు ఇరవై ఏళ్ళు పడుతుంది ఇక ఏ రకంగానే రాష్ట్రాన్ని ఉన్న కూడా సోభాన్ని క్లీన్ చేసి దాన్ని సర్వనాశనం చేసి పాతాళాన్ని పోతున్నాడు పోవడం ఖాయం అతను వెళ్ళిపోతాడు అతను ఎట్టి పరిస్థితుల్లో అతనికి ఘోర పరాభవం పరాజయం ఎదురవుద్ది దాంట్లో వీళ్ళు కూడా షేర్ తీసుకుంటారు అతను ఓడించి దాంట్లో వీళ్ళు కూడా బాగా భాగం ఇవ్వాలి ఎవరికే సునీతకి షర్మిలాకి ఇద్దరికి కూడా ఎందుకంటే వాళ్ళు కూడా ఏకంగా కడప వెళ్ళి ఆ పులివెందుల గట్ట చెంగు సాహజ అడిగింది నాకు ఓట్లేసి మీరు అందరూ ఉన్నాం రాజన్న బిడ్డనే అసలు ఆ మాట అనకూడదు అది రాజన్న రాజ్యం అంటే ఇదేంటి రామరాజ్యమా కాంగ్రెస్ ఇందిరామ రాజ్యం అని అలాంటివి చెప్పుకోవాలి తెలంగాణలో రాజశేఖర రెడ్డి పేరు ఎత్తకుండానే గెలిచారు కదండి వాళ్ళు అక్కడేంటి అవసరం వీళ్ళు ఏదో తెలియక ఇంకా మాట్లాడుతున్నారు రాజశేఖర రెడ్డి పేరు ఎత్తున్నారు అలాగే ఎత్తకుండా నాకు అన్యాయం జరిగింది దొబ్బేసిన డబ్బులు ఓపెన్గా చెప్పాలా వాళ్ళు డొబ్బేసిన డబ్బులు నాకు ఓట్ అప్పుడు నమ్ముతారు పెద్ద పెద్ద మనుషులు పంచాయతీ పెడితే ఎవరా అని చెప్తారు ఆ అధికారం తీసుకున్నాడు నా వల్ల కూడా వచ్చింది నేను కూడా కష్టపడ్డాను నాకు ఇవ్వలేదు ఇదిగో మా బాబాయిని చంపేసి ఇలా చేస్తున్నారు ఇల్లు మా మా చెల్లెలకి ఇంత అన్యాయం జరిగింది మీరు న్యాయం చేయండి అని అడగల అంతే రాజన్ రాజ్యం తీసుకొస్తాను మేము చూసాం కదా రాజన్ రాజ్యం మీ అన్న తీసుకొచ్చాడు అని చేత రాజన్ రాజ్యం పేరు ఎత్తకూడదు అదే రామరాజ్యం కాదు అసలు రెండు వేల నాలుగు తర్వాత దరిద్రం మొదలైంది రాష్ట్రానికి ఏంటంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ ఇంత దరిద్రంగా ఎప్పుడు పరిపాలించలేదు చట్టరాజ్యాంగన లేవు ఉన్న బహిరంగంగా చేశారు వాళ్ళు ఎమర్జెన్సీ ప్రకటించి ఎమర్జెన్సీ ప్రకటించారు ఇదే పరిపాలన అండి పోలీసు వాళ్ళందరినీ కొనేసుకుని పోలీసు వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి ఫోన్ ట్యాపింగ్లు అయిబెట్టి ఇలాంటివన్నీ చేసి చాలా అన్యాయం చేసి ప్రజలందరి మీద వీళ్ళు ఒక రకం పెత్తనం రాక్షసుడు సినిమాలో ఒక దీవిలో పాడేసి అందరి చేత పనులు చేయించుకుంటూ చేస్తాడు రేపు మళ్ళీ కానీ వచ్చాడంటే ఇది గుర్తుపెట్టుకోవాలి మీ కూడు మీరు తినలేరు మీ మీ ఇంట్లో మీరు ఉండలేరు మీ భూమి మీద కాదు మీ బతుకు మీరు బతకలేరు ఇవన్నీ మీ మీ స్వేచ్ఛగా స్వేచ్ఛ విలువ మీకు తెలిసి ఉంటుంది ఇప్పుడు ఐదేళ్లలో కాబట్టి ఆ స్వేచ్ఛను కాపాడుకోవాలంటే ఇతనికి బై బై అని చెప్పాలా సార్ మనం చూడాలి ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎవరు గెలుస్తారనేది థ్యాంక్ యూ సో మచ్ సార్